హాయ్ అండి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి పూజా బ్లాగ్ తోటి నేను ముందుకు వచ్చాను. ఈ వీడియోలో ఎస్పెషల్లీ త్రీ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానండి. అందులో మొదటిగా శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్ నమోస్తుతే. మనము చాలామంది చాలా వీడియోస్లలో చాలా పెద్దవాళ్ళని అందరినీ అడుగుతున్నారు, దీపము ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, ఎన్ని వత్తులు వేసుకోవాలి, ఎన్ని వత్తులు వేస్తే ఎలాంటిది ఫలితం లభిస్తుందని చాలా వీడియోస్లలో చాలామందిని అడుగుతున్నారు. నాకు తెలిసిన విషయాలని దీపం గురించి ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. దీపంలో ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, ఎన్ని వత్తులు వేసుకోవాలి, అసలు అనాది నుంచి మన పూర్వీకులు ఎలాగ పాటించారు, ఏది పాటిస్తే శుభప్రదము, నాకు తెలిసిన విషయాలనైతే దీపం గురించి, దీపంలో ఎన్ని వత్తులు వేయాలి, ఎన్ని దీపాలు ఇంట్లో పెట్టుకోవాలి, నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నీ ఒక వీడియోలో తెలియజేద్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక వీడియోలో మామూలుగా మనము డైలీ నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటాము, అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ప్రతిరోజు సాంబ్రాణి వేస్తే చాలా మంచిది. సాంబ్రాణి వేయడం వల్ల మనకి మంచి పాజిటివిటీ అనేది ఇంట్లోకి వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి ఇంట్లో చాలా బాగుంటుంది, మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. మరి ఆ సాంబ్రాణి వేయాలనుకుంటే మనకి సాంబ్రాణి ప్యాకెట్స్ చాలా దొరుకుతూ ఉంటాయి, చాలా రకాల సాంబ్రాణి ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి. అసలు ఏ ప్యాకెట్స్ అంటే సాంబ్రాణి ప్యాకెట్, ఉదాహరణకి నేను ఇక్కడ మంగళదీప్ సాంబ్రాణి వాడతాను ఎస్పెషల్లీ. ఇది ఎందుకు వాడతాను? సో మనం సాంబ్రాణి నిత్యం వేసుకోవాలంటే తక్కువ రూపాయలతో ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ ఈ ప్యాకెట్తో నెల రోజుల వరకు మనము చక్కగా ప్రతిరోజు సాంబ్రాణి వేసుకోవచ్చు. సాంబ్రాణి ఎలా వేసుకోవాలి, ఈ స్టిక్స్ని ఎలా యూస్ చేయాలి, ఎలా యూస్ చేస్తే వన్ మంత్ వరకు ఒక ప్యాకెట్ని మనము చక్కగా దీపారాధన చేసేటప్పుడు సాంబ్రాణి వేసుకొని నిత్యం పూజ చేసుకున్నాం అనుకోండి, చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది. అగరబత్తీలు పెడుతూ ఉంటాము. అసలు యాక్చువల్లీ సాంప్రదాయ ప్రకారంగా మన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో అగరబత్తీల కంటే ముందుగా మనము ప్రతినిత్యము సాంబ్రాణి వేయడం అనేది పూర్వం నుంచి ఉండేది. ఆ సాంబ్రాణి వేయడము చాలామంది మీ వెనకట వేసేవారు, ప్రతిరోజు వేసుకునేవాళ్ళు, నిత్యం దీపారాధన చేసుకునే ఇంట్లో ప్రతినిత్యం సాంబ్రాణి వేసుకునేవాళ్ళు. తర్వాత వారానికి ఒకసారి చేసినా సరే సాంబ్రాణి వేసేవాళ్ళు. కానీ ఇప్పటి కాలంలో మనం ఎక్కువ సాంబ్రాణి యూజ్ చేయట్లేదు, అగరబత్తీలు యూజ్ చేస్తూ ఉన్నాము. మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్స్ ఉంటాయి, రకరకాల ఫ్లేవర్స్. అలా కాకుండా సాంబ్రాణి అనేది చాలా శుభప్రదము, ఇంటికి మంచి పాజిటివిటీ అనేది వస్తుంది. అగరబత్తీలు వెలిగించడము వేరే, మనకి సాంబ్రాణి వేసుకోవడం వేరే. ఆ సాంబ్రాణి ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనేది, ఎందుకంటే మనం నిత్యం పూజ చేసుకుంటూ ఉంటే ప్రతిదీ మనము బడ్జెట్లో చూసుకోవాలి కదా. ప్రతిదీ ఈ ఈ సాంబ్రాణి విషయానికి వస్తే చాలా రకాల అవి దొరుకుతుంటాయి. ఒకటి థర్టీ రూపీస్ ఉంటుంది, ఫార్టీ రూపీస్ ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. కేవలము ఈ ప్యాకెట్ ఎంత ఉంటుంది, ఈ ప్యాకెట్లో ఎన్ని సాంబ్రాణి స్టిక్స్ వస్తాయి, ఎలాగ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో రెండు వీడియోస్ చేస్తానండి. సాంబ్రాణి గురించి చేస్తాను, అలాగే దీపారాధన గురించి చేస్తాను. ఎందుకంటే ఫుల్ వీడియోలో అన్నీ చెప్పొచ్చు, కాకపోతే ఫుల్ వీడియో చాలా లెంతీగా అవుతుంది, చాలామంది చూడడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి రెండు వీడియోలని ఒక లాగ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా తర్వాత చాలామంది మంచిగా పాజిటివ్గా నా వీడియోస్ చూస్తున్నారు. వీడియోస్ లేట్ అయినా సరే సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్లాగ్లోకి వెళ్దాము. వీలైతే టూ వీడియోస్ చూడండి, చూసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళి మనము మాట్లాడుకుందాం, ఓకేనా?
ముందుగా మొన్న తదిగౌరి వ్రతం చేసుకునేటప్పుడు ఒక వీడియోలో ఇలా కామెంట్ పెట్టారండి, కాళ్ళకి పసుపు ఎందుకు రాసుకోలేదని. కామన్గా నేను ప్రతి శుక్రవారము పూజలు వ్రతాలు చేసినప్పుడు నేనే కాదు అందరము పసుపు రాసుకుంటూ ఉంటాము. మన సాంప్రదాయం ప్రకారము కాళ్ళకి పసుపు రాసుకోవాలని చెప్తూ ఉంటారు కదా. కాకపోతే ఏంటంటే పండగలు, వ్రతాలు, పూజలు ఇలాగా ఏవైనా అవుతున్నప్పుడు ఎలాగుంటుందంటే హడావిడి, కంగారు పటు ఉండి పూజ బాగా చేసుకోవాలి, పనులు తొందరగా అయిపోవాలి, ఇలాంటి హడావిడిలో పసుపు రాసుకోవడం ఒకటి, తల్లో పూలు పెట్టుకోవడము, ఈ రెండు నేను ఎక్కువగా మర్చిపోతూ ఉంటాను. ఇంకా చాలామందివి చాలా రకాల మర్చిపోతూ ఉంటాము. అందులో మీరు కూడా ఏ విషయాలు మర్చిపోతారో తప్పకుండా కామెంట్ చేయండి. అంతేనండి, మామూలుగా తాంబూలం అలాగే ఇచ్చేటప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత తప్పకుండా గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు మాత్రం కాళ్ళకి పసుపు రాసుకుంటాను, అంతే. ఇంకా తర్వాత దీపం గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. చాలా డౌట్స్ అయితే మీకు క్లారిఫై అవుతుంది ఈ వీడియోలో, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ దీపపు కుందులని ప్రతిరోజు శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా. నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు దీపపు కుందులు, తర్వాత పంచపాత్ర, ఆచమనీయం పాత్ర, రాగి చెంబు, ప్రసాదం పెట్టే ప్లేటు, ఇవైతే రోజు మనము క్లీన్ చేసుకొని చక్కగా దీపారాధన చేసుకుంటూ ఉంటాము. నిత్య దీపారాధనలో ముఖ్యంగా నిత్య దీపారాధనలో అనాది నుంచెల్లి వత్తుల విషయానికి వస్తే రెండు వత్తులు వాడుకలో ఉన్నాయి. ఆ రెండు వత్తులు ఎవరికి ప్రతీక అంటే లక్ష్మీనారాయణులకు ప్రతీక. ఒక వత్తి లక్ష్మిగాను, రెండో వత్తి నారాయణుడుగాను భావించి ఆ రెండు వత్తులను పేని మనము దీపపు కుందులో వేసి దీపాన్ని వెలిగించడం అనేది శాస్త్ర పద్ధతిగా ధర్మము ఆచరించదగిన విధానం అన్నమాట. ఇంకా ఇందులో వచ్చి చాలామంది మూడు వత్తులు వేయాలి శ్రేష్టమని చెప్తూ ఉంటారు. మూడు వత్తులు అంటే మనం మామూలుగా దూదిని వడికి మూడు పోగులను కట్ చేయకుండా, అంటే అట్లా అలాగే ఎంతవరకు కావాలో అంతవరకు పొడుగుతో మూడు వత్తులుగా పేని మనం వేస్తూ ఉంటాము. ఆ వత్తి కూడా ఒకటి వేస్తూ ఉంటారు. తర్వాత ఈ వత్తి విషయానికి వస్తే ఒకటి పేని రెండిటిని జత చేసి వేయడం అనేది శాస్త్ర ప్రకారంగా అనాది నుంచి చాలా వరకు ఇప్పటి వరకు కూడా పెద్దవాళ్ళందరూ ఈ వత్తులనే, రెండు వత్తులనే వేసి దీపాలను వెలిగిస్తారు. తర్వాత ఇంకా ఎన్ని దీపాలు పెట్టుకునే అనే విషయానికి వస్తే రెండు దీపాలు వాడుకలో ఉన్నాయి. అనాదిగా చాలామంది ఇళ్ళల్లో ఇప్పటికీ రెండు కుందులను దీపారాధనలో నిత్య దీపారాధన చేసినా మామూలుగా ఏదైనా పీఠం పెట్టినా సరే రెండు దీపపు కుందులను పెట్టడము ఆచార సాంప్రదాయంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఏకదీపం పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఎలాగుంటుందంటే కొన్ని నా విషయానికి వస్తే అమ్మ వాళ్ళు రెండు దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇంకా అత్తగారి విషయానికి వస్తే మా అత్తయ్య గారు ఏకదీపం వెలిగించాలని చెప్పారు. ఎందుకంటే శాస్త్ర ప్రకారంగా పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏకదీపంలో రెండు వత్తులను వేసి నిత్య దీపారాధనలో ఏకదీపం పెడుతూ ఉంటాము. ఇంకేవైనా పీఠాలు అలాగ పెట్టినప్పుడు రెండు దీపాలలో రెండు వత్తులు పేని వేసి రెండు దీపాలను పెడుతూ ఉంటాము. తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టుకుంటాము. తర్వాత హారతి కర్పూరము లేదంటే మనము మామూలుగా మంగళహారతిలో రెండు దీపాలు పెట్టుకుంటాము. నేనైతే ప్రతినిత్యము దీపారాధన ఒకే దీపంని చక్కగా ఇలాగ చూసారు కదా, కామాక్షి దీపంలాగా ఉంటుంది. ఇంకా ఈ దీపానికి గంధంతో పసుపు పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ఇందులో నూనెను పోసి రెండు వత్తులను పేని ఇంక ఇలాగ దీపం అయితే భగవంతుడి దగ్గర నిత్య దీపారాధనలో పెడుతూ ఉంటాను. తర్వాత హారతి ప్లేట్లో ఒక దీపము చిన్న మట్టి ప్రమిదలో కొద్దిగా నూనె వేసుకొని రెండు వత్తులు వేసి ఆ ప్రమిదను పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే నిత్యము దీపంతో హారతి ఇస్తూ ఉంటానండి. మామూలుగా మనకి ఏదైనా పండగలు ఫ్రైడే అలాగా వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇంకా హారతి ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రము నేను హారతి కర్పూరంలో మామూలుగా హారతి ఇస్తూ ఉంటాను. హారతి కర్పూరం హారతి ఇచ్చినా సరే దీపహారతి తప్పకుండా ఇస్తూ ఉంటాను. నిత్యము దీపహారతి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ మట్టి ప్రమిదలను తులసి కోటలో రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ రెండు ప్ర మట్టి ప్రమిదలకు కొద్దిగా పసుపు కుంకుమ రాసి ఇందులో కూడా రెండు వత్తులను వేసుకొని తులసి కోట దగ్గర ఒకటి వెలిగిస్తూ ఉంటాను. ఇంట్లో ఒక దీపాన్ని వెలిగిస్తాను, తులసి కోటలో ఒక దీపాన్ని వెలిగిస్తాను. ఇలాగ వెలిగించే వాళ్ళు ఎలాగంటే వాళ్ళ తరతరాల నుంచి అనాథలు అంటే అమ్మమ్మలు నానమ్మలు అలా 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 తరతరాలుగా ఆనవాయితీగా రావడము ఏకదీపము అనేది ఆనవాయితీగా వస్తే ఆ ఇండ్లలో ఏకదీపము వెలిగిస్తూ ఉంటారు. ఇంకా మా విషయానికి వస్తే వైష్ణవ సాంప్రదాయంలో చాలామంది ఏకదీపం పెట్టేవాళ్ళు ఉన్నారండి. తర్వాత ఇంకా ఎక్కువ శాతంగా రెండు దీపాలను నిత్య దీపారాధనలో పెట్టుకొని రెండు వత్తులను వెలిగించడం అనేది శాస్త్ర ప్రకారంగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా పూర్వం నుంచి పెద్దలు ఆచరించదగిన విధానము. ఇంక ఇలాగే వాడుకలో ఉంది. అంతే తప్ప ఇంకా మూడు దీపం మూడు వత్తులు వేయాలి, నాలుగు వత్తులు వేయాలి, ఐదు వత్తులు వేయాలి ఇలాగని ప్రతిరోజు చేయాల్సిన అవసరం అనేది అసలు లేదు. ఇంకా వేసుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఒక వత్తి కాకుండా రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించడం అనేది శ్రేష్టమైనది. అది లక్ష్మీనారాయణులకు ప్రతీకగా వస్తుంది. ఆది దంపతులు మనకి శివపార్వతులు కానీ, మన మామూలుగా లక్ష్మీనారాయణులను కానీ మనము చెప్తూ ఉంటాం కదా, దంపతులుగా చెప్తూ ఉంటాము. మనము కుటుంబంలో సుఖ సౌఖ్యాలు ఉండాలి అనుకున్నప్పుడు, మన కుటుంబము చక్కగా వర్ధిల్లాలి అనుకున్నప్పుడు, ఇంకా దాంపత్య జీవితాన్ని చక్కగా అనుభవించాలి అనుకున్నప్పుడు ఇంకా ఈ రెండు వత్తులను వేసి వెలిగించడం అనేది ఇంకా న్యాయమైనది, ధర్మమైనది. పూర్వం నుంచి ఇంకా అలాగే వెలిగిస్తున్నారు. కానీ ఈ యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి మూడు వత్తులే వెలిగించాలి, నాలుగు వత్తులు వెలిగించాలి, ఐదు వత్తులు వెలిగించాలి, ఒక దీపాన్ని పెట్టకూడదు, రెండు దీపాలు పెట్టాలి, మూడు దీపాలు పెట్టాలి, ఐదు దీపాలు పెట్టాలి, ఇలాగ చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. కానీ ఒకప్పుడు ఇవన్నీ ఏవీ లేవు. ఎలాగుండేదంటే ఒకప్పుడు వాళ్ళ పూర్వీకులు ఎలాగైతే ఆచరించారో అలాగే ఆచరించేవాళ్ళు. మామూలుగా కొన్ని కొన్ని కమ్యూనిటీస్లలో ఎలాగంటే అండి, నిత్యం దీపారాధన చేసేవాళ్ళు కాదు. ఏదో ఒకరోజు, వారానికి ఒకరోజు, శనివారమో శుక్రవారమో వాళ్ళకి ఇష్ట దైవానికి సంబంధించిన ఏ వారం ఉంటుందో ఆ వారం రోజు మాత్రమే దీపాన్ని పెట్టుకునేవాళ్ళు. నిత్యం దీపారాధన చేసేవాళ్ళు కాదు కొన్ని కమ్యూనిటీస్లో. కొంతమంది మాత్రం నిత్యం దీపారాధన చేసుకోవడము, మడి ఆచారాలు సాంప్రదాయాలు ఇలాగా పాటించేవాళ్ళు. ఏ విషయానికి వచ్చినా సరే అందరూ మామూలుగా వాళ్ళ పూర్వీకులు ఎలాగ ఆచరించారో అలాగే విధి విధానాన్ని ఆచరించేవాళ్ళు. అది ధర్మబద్ధమైనది. ఎందుకంటే పెద్దలు ఎలాగైతే ఆచరించిన విధి విధానాలు ఉంటాయో వాటిని మనం ఫాలో అవుతూ మనము ధర్మబద్ధంగా చేస్తే మనకి సుఖ సౌఖ్యాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఇంకా నా విషయానికి వస్తే మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఇంకా మా అమ్మగారి అంటే పుట్టింట్లో రెండు దీపాలు వెలిగించడము ఆనవాయితీగా ఉంది. ఇంకా కొన్ని పండగలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా అత్తయ్య గారి విషయానికి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగ పెళ్ళైపోయిన తర్వాత ఇంక ఇక్కడ పద్ధతులు సాంప్రదాయాలు అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఏంటి, ఇప్పుడు నేను ఒక ఆడపిల్లగా ఎలాగా అత్తగారి ఆచరణ నిర్వర్తించాలి కాబట్టి మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు ఎలాగైతే చేశారో అలా చేసిన విధి విధానాలనే నేను అనుసరిస్తున్నాను. కాబట్టి నిత్యము దీపారాధన ఏకదీపం పెట్టుకుంటూ ఉంటాను. తులసి కోటలో ఒక దీపం పెట్టుకుంటూ ఉంటాను. తులసి కోటలు కూడా రెండు ఉంటూ ఉంటాయి. ఒకటి ఇంకా విష్ణు తులసి, తర్వాత ఒకటి లక్ష్మీ తులసి ఉంటుంది. వీటికి కార్తీక మాసంలో కళ్యాణాన్ని చేస్తూ ఉంటాను. ఇంకా ఇలా గడప ముందు పూలు పెట్టుకొని గడపకి పసుపు కుంకుమలు పెట్టుకుంటాను. ఇంకా సాంబ్రాణి నిత్యం సాంబ్రాణి వేసుకోవడము, ధూపం వేసుకోవడము, నిత్యం దీపారాధన చేసుకోవడం అనేది ఉండేది. ఇంకా నా చిన్నప్పుడు విషయానికి వస్తే అమ్మమ్మ నిత్య దీపారాధన చేసేవారు కాదు. మామూలుగా కొన్ని వారాలలో మాత్రమే చేసేవాళ్ళు.
ఇంకా ఆ విధి విధానాలు ఇంకా పెళ్ళయ్యేదాకా ఇంకా అక్కడ కూడా పూజలు, వ్రతాలు, నోములు అక్కడ చేసుకున్న విధి విధానము అనుసరించి మళ్ళీ తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ అత్తయ్య గారు చెప్పినట్టు నడుచుకుంటున్నాను. నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, ఏది ప్రలోభ పడకూడదు, ఏకవత్తి వేయకూడదు. ఏకవత్తి దేనికి ప్రతీక అంటే మనము మామూలుగా ఎవరైతే సమాధి మామూలుగా మనకి జీవాన్ని మనలోని ఆత్మని వదిలి శరీరము నిర్జీవమైపోయి ఎవరైతే ఉంటుందో ఆ ఆత్మకు ప్రతీకగా ఒక దీ ఒక వత్తిని వేసి ఒకే చిప్పలో నూనెని పోసి దీపం పెడుతూ ఉంటారు, ఆత్మజ్యోతి. ఇంకా అదొక్కటి మాత్రమే ఒక వత్తి పెట్టి వేస్తూ ఉంటారు తప్ప ఇంకా మిగతా విషయానికి వస్తే రెండు వత్తులు వేసి దీపాలను వెలిగించుకోవచ్చు. ఇంకా మీ మనము ఎక్కువగా ఏంటంటే మన ఇంట్లలో ఎలాగ ఆచరించారో అలాగా ఆచరించవచ్చు. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ మామూలుగా వరలక్ష్మి వ్రతాలు కానీ ఇలా చేసుకున్నప్పుడు మన ఇంట్లో మామూలుగా పెద్ద కుందులు ఉంటాయి, అవి వెలిగించుకుంటాము. మంగళహారతిలో రెండు మాణిక్యాలు వెలిగించుకుంటూ ఉంటాము. తర్వాత ఇంకా ఇంట్లో రెండు దీపాలు వెలిగించుకుంటూ ఉంటాము. ఇలా పండగల విషయానికి వస్తే ఎన్ని దీపాలనైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఆ దీపము ఎక్కువగా తూర్పు దిశగా ఉండడానికి చూసుకోవాలి. ఉత్తర దిశగా తూర్పు దిశగా ఉండడము ఉత్తమమైనది చెప్తూ ఉంటారు. ఇంకా మా పూజా మందిరము ఉత్తరము వైపు చూస్తుంది కాబట్టి ఉత్తర దీపము పెట్టుకుంటున్నాను. మామూలుగా ఏదైనా పీఠం పెట్టినప్పుడు తూర్పు ముఖంగా దీపాన్ని పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఈ దిక్కులు శ్రేయస్కరమైనవి కాబట్టి ఇంకా ఈ దిక్కులలో దీపాన్ని వెలిగించుకోవాలి. వెలిగించుకొని మనము దీపము మన వైపు చూసుకోవచ్చు. ఒకవేళ అటు అటు వీలు కాకుండా ఉన్నప్పుడు దేవుడు పటాలు ఉంటాయి చూసారా, దేవుని చూసే విధంగా కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా మనకి దేవుణ్ణి ఎలాగ పెడుతూ ఉంటాము, తూర్పు దిక్కుకు పెడుతూ ఉంటాము. తూర్పు దిక్కుకు మనం పెట్టుకున్నప్పుడు తూర్పు వైపు దీపం చూసేలాగా పెట్టుకోవచ్చు. ఇంకా లేదు అంటే మనకి ఇంకా పడమర వైపు పెట్టి తూర్పుకు దేవుడు చూస్తూ ఉన్నప్పుడు ఉన్నప్పుడు మనము తూర్పు దిశగా పెట్టుకోవచ్చు. ఇంకా ఉత్తరము విషయానికి వస్తే మనకి దక్షిణం వైపు పటాలను పెట్టి పటము అంటే దేవుడి యొక్క ఫోటో మనకి ఉత్తరం చూస్తున్నప్పుడు ఉత్తరం వైపు పెట్టుకోవచ్చు. ఇలాగ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికి ఏ ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. యూట్యూబ్లో ఎవరో ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. యాక్చువల్గా చాలా కమ్యూనిటీస్ చాలా చాలా రకాల సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటాయి. కమ్యూనిటీస్లో ఏంటి, కమ్యూనిటీస్లో కూడా ఇప్పుడు ఒక విషయానికి వస్తే ఒక వైష్ణవ సాంప్రదాయంలో కూడా అందరూ ఒకేలాగా పాటించరు. వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళ పూర్వీకులు ఎలాగ చేశారో అలాగ ఆచరిస్తూ ఉంటారు. మా విషయానికి వస్తే మాకు నల్లపూసలు వేసుకోవడము ఇలాంటివి లేవు. కాకపోతే కొంతమంది నల్లపూసలు వేసుకుంటారు మా దాంట్లో, కొంతమంది రెండు దీపాలను పెట్టుకుంటారు. అలాగా అంటే శాస్త్ర ప్రకారంగా వాళ్ళ పెద్దలు ఎలాగైతే ఆచరించారో అలాగ ఆచరిస్తూ ఉంటారు. కమ్యూనిటీస్లలో కూడా రకరకాల సాంప్రదాయాలు ఉంటాయి, రకరకాల పద్ధతులు ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో వచ్చేసి అందరూ ఎన్నో రకాలుగా చెప్తుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా పద్ధతిగా ఇలాగ చేసుకోండి. వీలైతే ప్రతి ఒక్కరూ దీపారాధన చేసిన వాళ్ళే కదా, వాళ్ళ ఇండ్లలో పూర్వం నుంచి వెళ్ళి అత్తయ్యలు అత్తయ్యలు అమ్మమ్మలు నానమ్మలు ఇలాగ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని అడిగి వాళ్ళు ఎలాగ చేశారో అలాగ ఆచరిస్తే అసలు ఇంకా అంతకంటే సత్ఫలితం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎలాగైతే జీవన విధానాన్ని అనుభవించి భగవంతుని ఆరాధించారో మనం కూడా అలాగా ఆరాధిస్తే వాళ్ళ యొక్క అనుగ్రహము కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం కలిగితే మనకి భగవంతుడు కూడా అనుగ్రహిస్తాడు. అంతకు మించి ఎటువంటి డౌట్స్ అయితే పెట్టుకోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా మీకు ఏ ఏ డౌట్స్ ఉన్నాయో అవన్నీ కామెంట్లో పెట్టండి. తప్పకుండా నాకు వీలైనంత మట్టుకు నేను ఆ డౌట్స్ అని క్లారిఫై చేయడానికి చూస్తాను. ఇంక ఇక్కడ నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటాను. ఇలాగ పీట ఉంది కదా, ఆ ముగ్గు కూడా ఫ్రైడే రోజు మంగళవారం రోజు వేసుకుంటూ ఉంటాను. నిత్య దీపారాధన విషయానికి వస్తే ప్రతిరోజు మామూలుగా రాగి చెంబు, ఉత్తరేణ్యము, తర్వాత మనకి ఏదైతే ప్రసాదం పెడతామో ఆ గిన్నె, దీపపు కుందులు కడుక్కొని చక్కగా పటాలకన్నిటినీ ఆ ఫోటోకి ఏవైతే మనము పూలు పెడతామో ఆ పువ్వులన్నీ తీసి పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకొని మనం కూడా చక్కగా రెడీ అయిపోవాలండి. పోస్ట్ చేసేటప్పుడు ఎంత బాగుండాలంటే టైం కొంచెం అటు ఇటు అయినా లేట్ అయిపోయినా కూడా మనం చక్కగా చీర కట్టుకొని మంచిగా పద్ధతిగా పోస్ట్ చేసుకున్నామంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా మరొక వీడియోలో మాత్రము సాంబ్రాణి ఎలా వేసుకోవాలి, వేసుకుంటే ఎంత బాగుంటుంది, అసలు మనకి మార్పు అనేది ఎలాగుంటుంది అనేది అయితే ఆ వీడియోలో చెప్తాను. తప్పకుండా ఆ వీడియోని కూడా పూర్తి వరకు చూడండి. ఇంక ఇలాగ రోజు ఇలాగా దీపహారతి ఇస్తూ ఉంటానండి. మామూలుగా ఏదైనా ఫ్రైడేసు సాటర్డేసు అలాగా కర్పూర హారతి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇలాగ నా పూజ అయితే ఇలాగ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇందులో పెద్దవాళ్ళు చెప్పిన ఒకటి, మళ్ళీ తర్వాత యూట్యూబ్లో కూడా అన్ని వీడియోస్ ఎవరి పడితే వాళ్ళవి చూసి నేను ఎవరిని పడితే వాళ్ళని ఫాలో అవ్వను. శాస్త్ర పద్ధతిగా పెద్దవాళ్ళు ఎలాగ చెప్తున్నారు, వాళ్ళు చెప్పేది మన జీవన శైలికి మన పెద్దవాళ్ళు ఆచరించదగిన విధి విధానాలకు తగ్గట్టుగా ఉందా లేదా అని కనుక్కొని చేసుకోవడం జరుగుతుంది. అంతే తప్ప ఇంకా ఒకరు ఇలా చెప్తున్నారు ఒకరు అలా చెప్తున్నారని ఎప్పుడు ఏంటంటే అనుమానాలు పెట్టుకోకూడదండి. దేవుడి విషయంలో అసలు అనుమానం పెట్టుకోకూడదు. ఇంకా దీపం విషయంలో కూడా అనుమానం పెట్టుకోకూడదు. ఎప్పుడే ఒకవేళ అంత అనుమానం ఉంటే అత్తయ్య గారిని అడగండి. వాళ్ళు మామూలుగా మన అత్తయ్య గారు అందుబాటులో లేకపోతే మామూలుగా మన దాంట్లో ఎవరు అంటే మన సాంప్రదాయాన్ని ఎవరు ఎలా పాటిస్తున్నారో వాళ్ళని అడిగి వాళ్ళు ఎలా చేస్తే అలా చేసుకుంటే సరిపోతుంది. పూజలే కానీ వ్రతాలే కానీ ఇంట్లో కానీ పీస్ఫుల్గా మైండ్ని రిలాక్స్గా పెట్టుకొని మనం ఎప్పుడైనా సరే భగవంతుని వారానికి ఒకసారి ఆరాధించాలనే మనస్తత్వం ఉన్నా ఆ వారానికి ఒకసారి సరే భగవంతుడిపై భక్తిని పెట్టి ఆరాధించుకుంటే భగవంతుడు మనకి అన్ని సకల సౌభాగ్యాలని ఇస్తాడు. తర్వాత కర్మ ఫల కొద్దీ మనకి కొన్ని జరుగుతూ ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి, ఏదో ఉంటాయి. వాటిని అధిగమించడానికి మనకంటూ ఒక భగవంతుడు ఉన్నాడు, ఆయన అనుగ్రహం మనకు ఉంటుంది అనేది, ఆపదలు తప్పిపోయి మనకి ధైర్యాన్ని, శ్రేయస్సుని, ఇంటికి సౌభాగ్యాన్ని, తర్వాత ఎటువంటి నెగిటివిటీ లేకుండా ఉండడం కోసమే ఈ నిత్య దీపారాధన చేసుకోమని చాలామంది చెప్తూ ఉంటారు. నిత్యం దీపారాధన చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా నిత్యం దీపారాధన చేసుకోకపోయినా మనం చేసుకోవాలనుకుంటే కొంచెం శుచి శుభ్రతంగా పాటించి నిత్య దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా అంతా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ముద్దపప్పు ఆ బెండకాయ పులుసు చేశాను. ఇంకా ఈ ముద్దపప్పు బెండకాయ పులుసు తలుచుకుంటే మా అమ్మ గుర్తొస్తుంది. ఇంకా మా అమ్మ లేరు కాబట్టి ఇంకా ఈరోజైతే ఆ పులుసు తింటుంటే అమ్మే గుర్తొచ్చింది. ఎంతైనా అమ్మ అమ్మే కదా. అమ్మ ఉన్నప్పుడేమో మనము ఆ రోజు ఫోన్ చేసి ఏది అడిగినా ఏది చేసినా సరే మనము విసుక్కుంటూ ఉంటాము. కాకపోతే లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది కదా, గుర్తొస్తూ ఉంటుంది. ఈ రోజైతే మా అమ్మ చాలా గుర్తొచ్చిందండి. మీ అమ్మ ఏ వంటలు చేస్తే మీకు ఇష్టమో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో ఎలాగుందో పూర్తి వరకు చూసి అయితే నాకు మీ అభిప్రాయాలను తెలియచేయండి. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మీరు చాలా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, ఆనందమైన జీవితాన్ని అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.